తెలంగాణ సమాజానికి బయలుదేరిండు. ఆనాడే మేమందరం భావించినాం, యాభై ఒక్క నెలల దొరపాలనలో తెలంగాణ సమాజం ఆత్మగౌరవం లేనటువంటి పరిస్థితి. ఏ ఆత్మగౌరవంతోనైతే తెలుగుదేశం పార్టీ బయలుదేరిందో, ఏ ఆత్మవిశ్వాసంతో చంద్రబాబు నాయుడు గారు మాకు పని చెప్పిండో దానికి అనుగుణంగా ఆత్మవిశ్వాసంతో ఆత్మధైర్యంతో ఈనాడు మీ ముందుకు రావడం జరిగింది. పెద్దలు కోదండరామ్ గారితోని, పెద్దలు చాడా వెంకటరెడ్డి గారితోని ఎన్టీఆర్ భవన్ ద్వారా ఒక విజ్ఞాపన చేసిన, మనందరం కూటమిగా ఏర్పడదాము, తెలంగాణ సమాజ శ్రేయస్సు కొరకు కాంగ్రెస్ పార్టీతో కలిసిపోదామని చెప్పని మాట్లాడినటువంటి మొట్టమొదటి వ్యక్తిని ఎల్ రామ్ అని చెప్పి మనవి చేస్తున్నా. ఏ పేదల బిడ్డడు ఏ పేదల బిడ్డడు ఎన్టీఆర్ భవన్లో వెళ్ళి శంఖారావం పూరించి కాంగ్రెస్ పార్టీ ద్వారా తెలంగాణ సమాజంలో న్యాయం జరగాల, ఈ టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలనకు చరమగీతం పాడాలా, కూటమి ప్రభుత్వం ప్రజాశ్రేయస్సు కొరకు ముందుకు రావాలని చెప్పని ప్రజాశ్రేయస్సే ధ్యేయంగా ముందుకు రావడం జరిగింది. ఈ తెలంగాణ సమాజంలో యాభై మూడు నెలల పాలనలో kcr ప్రభుత్వంలో ఎనిమిది లక్షల కోట్లు ఖర్చు కాబడ్డాయి. ఎనిమిది లక్షల కోట్లు ఖర్చైనా కానీ న్యాయం కానటువంటి పరిస్థితి. ఆ న్యాయమయ్యే విధంగా ధనిక రాష్ట్రం దోపిడీ కావడం వల్ల దివ్వాల్సినటువంటి పరిస్థితి. ఈ రాష్ట్రాన్ని గట్టెక్కియాలన్నా, పేద ప్రజలకు న్యాయం జరగాలన్నా కాంగ్రెస్ పార్టీ ముందుండాలని భావించినటువంటి వ్యక్తులలో మేమందరం చేస్తున్నాం. ప్రజాకూటమి ద్వారా బయలుదేరినాం. ప్రజలందరూ కూడా ఆశీర్వదించాలా, దీవించాలా, ప్రజాకూటమి అధికారం తెచ్చుకొని పేదల యొక్క ఔన్నత్యాన్ని పెరిగే విధంగా మన కార్యక్రమాలు ఉండాలని చెప్పని, తెలంగాణ సమాజంలో అటువంటి ఈ ప్రజాకూటమి భారతదేశానికి ఆదర్శం కావాలని చెప్పని పెద్దలు రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో జాతీయ కూటమి ఏర్పడాలా, రెండు వేల పంతొమ్మిదిలో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం రావాలా. అదేవిధంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలలో తెలంగాణ రాష్ట్రంలో పీపుల్స్ ఎజెండా, కామన్ మినిమం ప్రోగ్రాంతో మనందరం ముందుకెళ్దామని చెప్పని ప్రజా ప్రభుత్వం ఏర్పాటు చేసుకుందాం.